news arrival 7 channel కు స్వాగతం. ఈనాటి వార్తలు, ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈరోజు మంగళవారం సాయంత్రం దర్శి నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నేత డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు దర్శిపట్టణం కురిచేడు రోడ్డులోని RWS office వద్ద గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ కోసం స్థలం కేటాయించి 50% పూర్తి చేసి మధ్యలో ఆగిపోయిన అన్నా క్యాంటీన్ని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి స్వయంగా ఆ స్థలాన్ని వెళ్లి పరిశీలించారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు మాట్లాడుతూ దర్శిలో అన్నా క్యాంటీన్ ద్వారా త్వరలో కేవలం 5 రూపాయలకే పేదల కడుపు నిండా భోజనం అందించడం జరుగుతుందని అన్నారు. త్వరగా పూర్తి చేయవలసిందిగా దర్శి మున్సిపల్ కమిషనర్ మహేష్ గారికి సూచనలు ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, కౌన్సిలర్ దారం నాగవేణి సుబ్బారావు, నక్క చంద్రరంగ, ఇత్తడి దినకర్, టీడీపీ నాయకులు వాసు, జూపల్లి కోటేశ్వరరావు, కర్ణా శ్రీను, మధు, శ్రీనాథ్, లాయర్ రంగా తదితరులు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎంపీ గారితో మాట్లాడాను, మేడం గారితో మాట్లాడేసి మినిస్టర్ గారితో ఇన్ని ఇంకా అప్రూవ్ చేయించాం. అయితే చైర్మన్ గారు ఉండి వర్క్ స్టార్ట్ చేసి.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.